హాయ్ అండి, ఈ సీజన్లో మొక్కజొన్న కంకులు ఎక్కువ దొరుకుతూ ఉంటాయి కదా, అండ్ అలాగే ఇవి హెల్త్కి కూడా చాలా మంచివి. నేను ఇవి తీసుకొచ్చానండి ఈవినింగ్ టైం ఏదైనా స్నాక్స్ చేయొచ్చు అని. సో నేను చెప్పినట్టు ఈ విధంగా ఒకసారి స్నాక్ ట్రై చేసి చూడండి, పిల్లలు కానీ పెద్దలు కానీ ఎంతో ఇష్టంగా తింటారు. దీనికోసం నేను ఈ మొక్కజొన్న కంకుకున్న పీచంతా ఒలిచేసుకొని దీంట్లోంచి గింజలు అనేవి తీస్తున్నాను. గింజలు లేతగా ఉంటే గనక మీరు వెంటనే వడలు అనేవి వేసుకోవచ్చండి. కానీ నేను తీసుకున్న గింజలు మాత్రం లేతగా లేవు, ముదురుగా ఉన్నాయి. అందుకే నేను ఇలా గింజలన్నీ తీసుకున్న తర్వాత దీన్ని ఒక 2 గంటల పాటు నీళ్లు పోసి నానబెట్టుకున్నాను. ఇలా 2 గంటల పాటు నీళ్లు పోసి నానబెట్టుకోవడం వల్ల గింజ అనేది మెత్తబడుతుందండి. మీరు వడలు వేసుకున్నప్పుడు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. సో 2 అవర్స్ తర్వాత మొత్తం అందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటికి వంపేసి ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. గింజలన్నీ కడుక్కున్న తర్వాత దీన్ని ఇప్పుడు మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీలో గింజలన్నీ ఒకేసారి వేయకూడదు, దానికి లోడ్కి సరిపడంత వేసుకొని మిక్సీ పట్టుకుంటే మీకు పిండి అనేది నీట్గా రుబ్బుకోవడానికి వస్తుంది. పిండిని మరీ సాఫ్ట్గా కూడా రుబ్బుకోకూడదండి, కొంచెం బరకగా రుబ్బుకోవాలి. అప్పుడే మనకు అక్కడక్కడ పలుకులు తగులుతూ ఫ్లేవర్ బాగుంటుంది. సో ఇలా బ్యాచ్ వైజ్గా మొత్తం పిండి అంతా కూడా రుబ్బుకొని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రుబ్బుకున్న పిండిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అండ్ అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర ఇందులో యాడ్ చేసుకోవాలండి. దీంతోపాటు కొంచెం అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా పిండిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి పిండిని. పిండిలో ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఆ మొక్కజొన్నలోంచి వచ్చిన వాటర్తోనే మీకు పిండి అనేది ఈజీగా మిక్స్ అయిపోతుంది. సో ఇప్పుడు ఇలా రెడీ చేసి పెట్టుకున్న పిండిని వడల్లాగా చేసుకొని మరుగుతున్న ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండకూడదు, మోడరేట్ హీట్లో ఉంటే లోపల వరకు వడ వేగి నీట్గా ఉంటుందండి. ఆయిల్ అనేది ఎక్కువ పీల్చకుండా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా గారెలు వేసుకున్నట్టు వేసుకోవాలి. ఇలా గారెలు వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ ఎర్రగా వచ్చేదాకా కాల్చుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మక్క గారెలు రెడీ. మీరు ట్రై చేసి కమెంట్ సెక్షన్లో మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. Thank you.